కలలో బంగారం ఆభరణాలు లేదా బంగారం కొంటున్నట్లు బంగారానికి సంబంధించిన కలలు వస్తే ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో బంగారం లేదా ఆభరణాలు నేలపై పడినట్లు కల వస్తే మీరు ఆర్థికంగా నష్టపోతారని అర్థం. అలాంటి కలలు వస్తున్నట్లయితే ఆర్థిక సమస్య పొంచి ఉందని అర్థం. ఇక మీరు కలలో వెండి నగలను బంగారంగా మార్చుకోవడం అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళడం లాంటిది, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడం లాంటిది. అలాంటి కల వస్తే గనక మీరు జీవితంలో మంచి స్థాయికి వెళ్తారని అర్థం. ఇక ఉద్యోగస్తులైతే ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులైతే మంచి లాభాల్లో తమ వ్యాపారం సాగుతుందని అర్థం. ఇలాంటి కల వస్తే ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అదృష్టానికి కృషి తోడైతే గనక అద్భుతాలు చేయవచ్చు. ఇక బంగారు ఆభరణాలు కొనడం అనేది మీకు కలలో వస్తే ఇది మంచి సంకేతమని గుర్తుంచుకోవాలి. అలాంటి కల వస్తే గనక అదృష్టం వరించబోతుందని అర్థం. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా అర్థం. ఇక బంగారు ఆభరణాలు ధరించినట్లుగా కల వస్తే అది ఏమాత్రం మంచిది కాదు. ఈ కల వచ్చిందంటే రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులు లేదంటే సన్నిహితులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉందని అర్థం. ఇక బంగారం బహుమతిగా పొందినట్లు మీకు కల వస్తే గనక, అంటే ఎవరైనా మనకు బంగారు నగలను కానీ బంగారాన్ని కానీ బహుమతిగా ఇస్తున్నట్లు మనకు కల వస్తే మనకు సంపద వస్తున్నట్టే. అలాంటి కల వస్తే మాత్రం ఏమాత్రం భయపడాల్సిన అవసరం అనేది లేదు. అలాంటి కల వస్తే భవిష్యత్తులో పెద్ద విజయాన్ని పొందుతారని అర్థం. ఆర్థికంగాను లాభం చేకూరే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ అనేది కూడా ఉంటుంది. నేలపై పడిన బంగారాన్ని తీసుకుంటున్నట్లుగా కల వస్తే అది అశుభానికి సంకేతం. ఇక నగలు పోగొట్టుకున్నట్లు కల వస్తే గనక మంచిది కాదు. ఒకవేళ మీ నగలను ఎవరైనా దొంగిలించినట్లుగా కల వస్తే అది కూడా మంచిది కాదు. ఇలాంటి కల వస్తే మీరు వ్యాపారంలో ఊహించని నష్టం అనేది ఎదుర్కొనే అవకాశం ఉంటుందని అర్థం. అయితే కలలో ఒకవేళ మీరు బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తున్నట్లు కనిపిస్తే మాత్రం ఇది చాలా మంచిది. మీరు ఆర్థికంగా ఎదిగేందుకు సూచనగా ఈ కళ అనేది ఉంటుందన్నమాట. అలాగే బంగారు ఆభరణాలను బహుమతిగా తీసుకున్నట్లు కల వస్తే ఆర్థికంగా కలిసి వస్తుంది.